అది
రాలేదు ఇంకా.
వాళ్ళు మనల్ని అడుగుతారు ఇంకా.
మ్మ్.
ఆయా నల్దుర్గ ఫోర్ట్ భలే కట్టిర్రు అసలు ఇంకా.
ఖతర్నాక్ కనిపిస్తుందిరా.
వాటర్ పైన కట్టిరాడు.
ఆ,
చు వాటర్ పైన ఏం కాదులే, చుట్టూ వాటర్ ఉంటాయి.
అబ్బా సూపర్ ఉంది అసలు.
స్విమ్మింగ్ ఆడాలి. స్విమ్మింగ్ ఆడాలి.
Naldurg fort super అసలు.
వచ్చిన పని. అయ్యో,
ఇంతవరకు చెక్కు చెదరకుండా ఉన్నది.
వెనక్కి.
పిల్లలకి ఏం పెడతారు ఇక.
మొత్తం బొక్కలని బయటికి
అక్క వచ్చింది.
వచ్చింది.
కార్లు ఉండే కరెంట్ మళ్ళీ నేను బయట ఉన్నా, నాకెట్లా ఉండాలి?
ఏమ్రా దుకాణం మీద తిరుగుబాటు చేసిలా? తొట్టి గ్యాంగ్ మొత్తం వచ్చేసింది, చెత్తను కూడా పట్టుకొచ్చుకుంది.
ఖాళీ బాటిల్ వల్ల నీళ్ళున్నాయి తాగుదామా అంటే అది లేదు. అక్క
ఉన్నాయి
చా మిగతాది సారీ.
ఫైబర్ ఫైబర్ లేవు కదా. రాగి వాటర్. Come on boys. ఇక్కడ ఫోటోలు వద్దా?
ఫోటోగ్రఫీ.
ఏ వాటర్ అన్న ఉన్నాయా వాటర్? ఏమరా?
నల్దుర్గ కోటలోని జైలు. మేము ఇప్పుడు నల్దుర్గ కోటలో ఉన్నాము.
This Shivaji Kota route.
అరే మొత్తం మందికి పెడుతుంది, మొత్తం మందికి పెడుతుంది చెప్పద్దా? హలో హాయ్ అందరికి. ఈరోజు మనం సోలాపూర్లో ఉన్న నంది నందుర్గా ఫోర్ట్ అందులోని కోర్టుని చూడబోతున్నాం.
ఇగో నీకోసం ఫ్లవర్.
ఏం కాదు. జడ్జిమెంట్ ఎక్కడ అసలు? ఇది ఏంది అసలు అది మాకు అర్థమవుతుంది. జడ్జిమెంట్ ఎక్కడ?
ఇవన్నీ నాకు తెలిసి జైల్లోనే ఉండాలి.
ఓ వీళ్ళందరూ వాళ్ళు ఉంటారు, ఖైదీలందరూ వీళ్ళు ఉంటారు.
వా, ఇంత చల్లగుందో.
ఏ ఏంటవి?
వా, yeah, cutie cutie puppies.
కుక్క కుక్క పిల్లలు.
Let's go. దానికి పిచ్చి లేసిందనుకో మళ్ళీ కొరికి కొరికి పడుతుంది.
అంతే అంతే.
కొంచెం మా గణేష్ గాడు ఏమో చేస్తున్నాడా? ఏ గణేష్, ఏం చేస్తున్నావు?
ఈ కోట చుట్టూరంగా సహజమైన నది ఉంది. ఏది దొరికితే అది తింటూనే ఉన్నారు కదరా మీరు.
అంతే.
తినడం కోసమే వచ్చారా నాకు తెలుసు.
అయిపోయింది, ఆడు తినేసిండు.
నేను
నువ్వు తిన్నావా?
ఇంకా ప- పైన గుట్టలు చూసి ఆ గుట్టల్లోంచి
Naldurg fort.
బాగుందారా?
Super super. Wait. Okay.
ఏ ఎలా ఉంది?
బాగుంది,
Love the nature.
Okay, start.
Love the nature.
Save the nature.
Love the nature.
Save the nature.
మహారాణి ఎవరో కాదు, ఈ మహారాణి. హ్మ్. ఇగో వరద బాధితులు వచ్చారు పులిహోర ప్యాకెట్ల కోసం.
యా, అరే మేము పనిచేసి వచ్చాం.
Bearing player packet.
ఈ వరద బాధితులే అక్కడ వెయ్యి మందికి పులిహోర పంచినోళ్ళు.
గుడ్రా.
ఇదిగో మా కోటలో రాణి కోటపై సింహాసనం అధిష్ఠించింది.
ए लहान सीटा पुढं जागी का?
ఏ పొరిగి బస్ బస్.
आता मराठी बोल रे. हैदराबाद चाललो, हैदराबाद चाललो.
ఆవాజ్ they video కడలాగే
ఏ ఏ ఏ ఏ చూడు చూడు, ఏ ఇది చేద్దాం పట్ట, ఏ ఈ వీడియో చేద్దాం.
బ్రేక్ కరో, బ్రేక్ పోతా, బ్రేక్ మార్.
ఏ అట్ట అట్ట ఇటాను ఇటాను ఇటు అండ్రా ఇట్లా. ఏ అక్క ఇదక్క ఇది అను. ఏ ఇటాను
అరే డాన్స్ ఆడురా.
ఇదక్క ఇటాను అక్క పెద్దక్క.
Two three change. One two three change. One two three change. One two three. Two hand two hand two hand. One two three four five six seven eight nine ten. Ten.
కాదురా, మీరు నీళ్ళలో పడవ ఏంది చేస్తే బాగుంటుంది కానీ గుట్ట మీద.
దీన్ని గ్రాఫిక్ లో పట్టుకోరు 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 పట్టుకోరు. ఇటు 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 ఇటు.
చల్, నేను ఈ డొక్కవండి ఎక్కడ రాని.
Left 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 Ganesh full left. Engine engine change అయ్యి పట్టాలు చేంజ్ అయ్యి. అరే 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 ఏ గణేష్ మెల్లగా రా. అరే
ఇక ఒక్కసారి ఇక్కడ కూర్చుంటే ఫోటో తీస్తాడు మన. ఇంత సైలెంట్ ఉంటారా వీడియో తీసినప్పుడు?
వీడియో పిల్లలతో ఉండదు.
ఇక్కడ కంపు వాసన ఉంది. మేము ఏదో గుహలకి వెళ్తున్నాం. ఓ గబ్బిలం,
కబ్బిలం ఉంది ఇక్కడ. అగో అటు ఇటు తిరుగుతుంది.
అగో.
అటు కిందికి పోదామా? ఆగు ఆగు జాగా నాగు.
వావ్,
వావ్, ఓ
ఎంతో అద్భుతమైన మార్గం, రహస్య మార్గం.
ఇక్కడ నుంచి పోతుంది.
Wow, what a beautiful place.
అరే పచ్చవరా రే.
ఇక్కడ చిలుకలు ఉన్నాయి.
ఏయ్ రండి. Wow parrot.
ఇద్దరు సార్ ఈ లకలక ఉన్నది, లకలక చూడకి తుమ్కు.
ముగ్గురు కూర్చోరి. మరి అందుకే తాకుతుంది దెబ్బలు.
ఏ సంజన
నాకెందుకు కోరుకుంటుంది అందుకే. అగా మెడగా.
We are we are all in
Naldurg.
We are one family. We are
Family.
We are all.
Side correct.
పదండి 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 పదండి.
పదండి పదండి, మెల్ల మెల్ల.
What a view point really. Selfie with tamarind tree. అరే
తెలుగు వాళ్ళం డాడీ.
అవును, సెల్ఫీని తెలుగులో ఏమంటారు?
Selfie.
Paste paste photo.
ఆ, అది కూడా ఇంగ్లీషే కదా.
డాడ్ డాడ్ పేరు లేనట్టుంది, మనమే పేరు పెడదాం.
ఓకే, సెల్ఫీ విత్ చింత చెట్టు.
ఆ డాడీ
Okay, save the nature.
Love the nature.
Love the nature.
Save the nature.
Thumbs up.
Photo ఇంకా క్లోజ్ అప్ రా. మంచి ఫోటో. ఓకే. లా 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 లా. ఒరే పిల్లలు, వచ్చే ఎట్లుందిరా view point? So beautiful location.
So beautiful, so elegant, just looking like a wow.
మేఘాలు కూడా బాగున్నాయి. జూమ్ అవుట్ చేయి.
నేను ముక్కు రాకకు, నువ్వు ముక్కులో ఏలు పెట్టి ఓవర్ లైటింగ్ తీస్తే ఆ, ఇది బెటర్ ఆప్షన్. సూపర్ వచ్చింది.